అమరప్రభు ఈ నామాన్ని మహామంత్రంగా జపించినట్లయితే ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయి. అమరులైన దేవతలకు ప్రభువు, దేవతలకు సృష్టి, స్థితి, లయము మొదలైన అధికారములు ఇచ్చువాడు. కష్టకాలంలో దేవతలను కూడా రక్షించేవాడు. శ్రీ మహావిష్ణువు సలహా వల్ల కుమారస్వామి చేతిలో తారకాసురుడు అనే రాక్షసుడి సంహారం జరిగి లోకాలు రక్షింపబడ్డాయి. త్రిపురాసురులు అంటే విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అనే ముగ్గురు రాక్షసులు. వీరు తారకాసురుని కొడుకులు. వీరి తండ్రి కుమారస్వామి చేత చంపబడినందుకు దేవతలపై పగబట్టి బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేశారు. బ్రహ్మ వారి తపస్సుకు మెచ్చి వరం కోరమనగా వారు కదలిక కలిగిన బంగారము, వెండి, రాగితో చేసిన 3 నగరాలు నిర్మించి ఇమ్మని, అవి అంతరిక్షంలో తిరుగుతూ 1000 సంవత్సరాలకు ఒకసారి కలుసుకుంటూ ఉండేటట్లు, అలా కలుసుకున్న సమయంలో ఒకే బాణముతో ఎవరు మూడింటిని ధ్వంసం చేయగలరో వారి వల్ల మాత్రమే మరణం కలిగేట్లు వరం పొందారు. అటు తర్వాత వారు దేవతలను, ఋషులను బాధించడం మొదలుపెట్టారు. బ్రహ్మాది దేవతలు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించగా విష్ణువు సలహా మేరకు పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారం చేస్తాడు. ఈ విధంగా అనేకమైన రాక్షసుల సంహారం ద్వారా దేవతలను రక్షించువాడు, ఆశ్రయించిన వారిని రక్షించువాడు అని ఈ నామానికి అర్థం.